Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఏం చేస్తే రాబోయే ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మంగళవారం వచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మీ పూజా మందిరంలో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలకాలి. అలా చేస్తే రెండు వేల ఇరవై ఐదు మొత్తం లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ముందుగా డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజు అందరూ తప్పకుండా స్నానం చేసే నీళ్లలో కొద్దిగా నల్ల నువ్వులు, ఉసిరిక పొడి కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయండి. అలా చేస్తే రాబోయే కొత్త సంవత్సరంలో నవగ్రహాల్లో కుజుడి బలం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి రోజు మీ గృహంలో దక్షిణ దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద బియ్యపిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో ఎర్రచందనంతో హ్రుమ్ అనే అక్షరం రాసి ఆ అక్షరం మీద మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. ఇది నవగ్రహాల్లో కుజుడికి ప్రియమైన దీపం. దీనివల్ల రాబోయే కొత్త సంవత్సరం మొత్తం కుజుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం రోజు నానబెట్టిన కందులు బెల్లం గోమాతకు ఆహారంగా తినిపించండి. ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఈ విధి విధానాలు డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం పాటిస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా నవగ్రహాల్లో కుజుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కుజుడు అనుగ్రహిస్తే ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం వస్తుంది. సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్లో రాణించవచ్చు. అప్పులు తీరిపోతాయి. సోదరులతో సత్సంబంధాలు పెరుగుతాయి. ఈ ప్రయోజనాలన్నీ రావాలంటే డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం ఈ విధి విధానాలు పాటించండి. అలాగే ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మీ పూజా మందిరంలో దీపారాధన చెయ్యండి. అంటే పాత సంవత్సరానికి స్వస్తి చెప్తూ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ గదిలో దీపారాధన చేయాలి. ఆ దీపం ఎలా వెలిగించుకోవాలంటే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైన నూనెలు కూడా ఉన్నాయి. విప్ప నూనె కుబేరుడికి ఎంతో ప్రీతిపాత్రం. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కుబేరుడి అనుగ్రహం ద్వారా బంగారాన్ని కొనుక్కునే యోగం రావాలంటే విప్ప నూనె వినియోగించాలి. కొబ్బరి నూనె గణపతికి ఇష్టం.
గణపతి అనుగ్రహం ద్వారా విఘ్నాలు పోగొట్టుకోవాలంటే కొబ్బరి నూనె వినియోగించాలి. మల్లె నూనె లక్ష్మీదేవికి ఇష్టం. ఎవరికైనా బ్యాంకు లోన్లు తొందరగా రావాలన్నా, లేదా లోను క్లియర్ అవ్వాలన్నా, అప్పులు క్లియర్ అవ్వాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలన్నా మల్లె నూనె వినియోగించాలి. అలాగే సంపంగి నూనె కూడా లక్ష్మీదేవికి ప్రియం. సంపంగి నూనెతో దీపం పెడితే ఉద్యోగపరమైన సమస్యలు, వృత్తిపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఆవు నెయ్యి సకల దేవతలకు ప్రియమైంది. నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకు వీలైతే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, సంపంగి నూనె, కొబ్బరి నూనె, మల్లె నూనె ఈ ఆరు కలిపి దీపం వెలిగించుకోండి. దానివల్ల లక్ష్మీ కటాక్షం, వినాయకుడి అనుగ్రహం, కుబేరుడి అనుగ్రహము ఇవన్నీ కూడా కలిసి వచ్చి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టము, ఐశ్వర్యము అందిపుచ్చుకోవచ్చు. అలాగే అర్ధరాత్రి పన్నెండు గంటలకు దీపం పెట్టాక పూజ గదిలో ఏం చేయాలి? శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర గులాబీ పూలుంచి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవికి రకరకాల చిత్రపటాలు ఉంటాయి. అష్టలక్ష్ముల చిత్రపటం ఉంటుంది. ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటం ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవి కుడి చేత్తో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నటువంటి చిత్రపటం ఉంటుంది. వీటిలో ఏదైనా సరే చిత్రపటం దగ్గర గులాబీ పూలు ఉంచి ఆ తర్వాత మగవాళ్ళైతే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు చదువుకోండి. దీన్ని విమల మంత్రం అంటారు. చాలా శక్తివంతమైన లక్ష్మీ మంత్రం. ఆడవాళ్ళైతే ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు చదువుకోండి. కాబట్టి సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, మల్లె నూనె, సంపంగి నూనె, కొబ్బరి నూనె ఇవన్నీ కలిపి దీపం పెట్టుకోండి. వీటిలో ఏదైనా అందుబాటులో లేకపోయినా ఇబ్బంది లేదు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకొని, మీకు అన్నీ అందుబాటులో ఉంటే వీటన్నిటినీ కలిపి దీపం పెట్టండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత పురుషులైతే విమల మంత్రం లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, స్త్రీలైతే ఓం శ్రీం శ్రీ అయి నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదివితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే సుగంధభరితమైనటువంటి ధూపం వేయండి. అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన విధంగా సుగంధభరితమైనటువంటి అగరబత్తులు వెలిగించడం, ధూపం వేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ తర్వాత ఏదైనా తీపి పదార్థం లక్ష్మీదేవి దగ్గర నైవేద్యం పెట్టండి. అలాగే ఇంకా మీకు వీలైతే చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఆ సమయంలో కనకధారా స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదవటం లేదా వినటం చేస్తే మంచిది. అష్టలక్ష్మి స్తోత్రం చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ చేయలేకపోయినా లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలు చదువుకోండి. అర్ధరాత్రి పన్నెండు గంటలకి అనేక రకాలైనటువంటి పార్టీలు చేసుకోవటం కన్నా ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించుకొని లక్ష్మీ అష్టోత్తరం చదివితే రాబోయే ఆంగ్ల నూతన సంవత్సరానికి లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్లు అవుతుంది. దానివల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం ఉదయం పూట ఈ విధి విధానాలు పాటించండి. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజా మందిరంలో ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ఎలాంటి పూజలు చేయలేకపోయినా సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మీ ఇంట్లో శ్రీ సూక్తం చాంటింగు, కనకధారా స్తోత్రం చాంటింగు లేదా గణపతికి సంబంధించిన స్తోత్రాల చాంటింగ్స్ పెట్టుకోండి. ఆ చాంటింగ్స్ వింటూ ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలకండి. దానివల్ల ఇంట్లో నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. సకారాత్మక శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రోజులలో ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మనకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.